దేవుడు మనిషికి ఇచ్చిందే ఇర ఏళ్ళరా ఇంకా ఐదేళ్ళు పట్టిపోతారా రే జోకి డబ్బులు వచ్చి ఐడియా లేవని చెప్పండి రా డబ్బులైతే కష్టంగాని ఐడియా లేవండా అరే బావా ఐడియా చెప్పండి ఇంగ్లీష్ పేపర్ ఏయ్ ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అయితే అవును బా మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలా కస్టమర్లు మన దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామని దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను డ్రెస్ కూడా వేసినా ఐదు వందలు వచ్చారా పాతికి వెళ్ళంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి ఫుల్ ఐదు కూడా రాదు ఏ యాప్ వెళ్ళి అది కానీ పాబా పాప ఏ అమ్మా పారాడైస్ గేడానికొస్తావా లేదండి అల్రెడీ ఫోన్ చేసి హే ఏట్ నాకే పని చేస్తావా ఆటో ఎక్తి మీటర్ కూడా వేస్తా మీటరేదురా ఇదిగో హేయ్ ఆ మేనేజర్ కాడ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి ఏమైనా ఇంత అడ్రస్ అనుకున్నాడా యాడ్ అనుకున్నాడా క్రియేటివిటీ లేని దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగా నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తుందా బాబా బాపు కరెక్ట్ గా వచ్చావమ్మా బాపు ఎంత పాతిక వేలు ఏంటి అటు ఇచ్చేస్తావా ఐడియా ఇచ్చేస్తా ఓన్లే చెప్పనమండ కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్నవాడు పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకిచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే ఏ వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది శాంసంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రామ్లో ఫోను రబ్బర్ బ్యాండ్ ఉంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత షాప్ నువ్వు సూపర్ బంగారం నా పాలే ఇడి దేవుళ్ళ దొరుకావ్ డబుల్ ఓకేనా డబుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు అల్లి వచ్చాడు వచ్చా రా లోపకి 200 ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోయారా రండి ఐ సెంటర్ కిట్రే చేసారు పళ్ళు డబ్బులు డబ్బు తెచ్చేసాడు లైఫ్ ఇన్సూరెన్స్ బిల్ సార్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్ డబ్బులు ఇస్తాం ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుక రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వం సార్ ఇంకెందుకు బొక్క ఆఫీసర్ అయివని అంత త్వరగా చావడలే చూసారా వరద బాధితులకు పులిహార పొట్లాలు పంచిపెట్టినట్టు చాచా నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తొప్పిందండి మామిగారు మావామలబడి తింటా వేటి తొక్క నేను చేస్తాగా తొక్క తీయడానికి కానీ ఇక్కడ ఉన్నది అవును నాకేదో అగరత్తి పూల కథ చెప్పేది ఏంటిది ఇప్పుడు నేను అగ్గి పుల్ల కథ చెప్తా ఒక చెట్టు నడికి లక్ష అగ్గి పుల్ల తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గి పుల్లతో లక్ష చెట్లు కెపాసిటీ ఆడిది ఎవరిని తక్కువ డోంట్ అండర్ ఎస్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ యూజ్ లెస్ ఫెలా ఇంగ్లీష్లు ఇచ్చా ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలం అవుతామండి మావయ్య గారు అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవల్ని దింపుదాం ఆ టాచర్ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు వీడికి ఆళ్లే కరెక్ట్ హలో హలో బాగారు బాగారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒక తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన వాళ్ళంతా ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చి ఆయన లైన్ లో పెట్టాలి అంతేగా అంతే అమ్మ నా బెంగాలీ రసగుల్లు వద్దుర చూడకరే నా మాట వినరా కనిపించేది కొంచెం చెప్తురే ఏం పర్లేదు మావిడక చూసేయచ్చు వద్దురా ఆడైపోతావురా వద్దురా కుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయి మనంత ఏం చేస్తున్నావు ఏం ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని ఒక్కబడి అండి ఒక్కబడి బెంగాలీ రసుల్లో తప్పు తప్పు క్వాలిటీ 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 మనుషులు ఎలా చేయకూడదు నేనే పర్లేదు మావిడేగా చూడొచ్చు ఏంటి నేనేంటి ఏంట ఇది చీ తప్పలేదు మావిడ చూడచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి మీ ఆవిడ చూస్తున్నావు నేను మావిడి చూసాను ఏంటి నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారండి వెళ్ళి రెడీ అవ్వండి రండి ఊర్లంతా బాగున్నారా సరే సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారు లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు బాగున్నారా అని అడుగు సార్ కాబట్టి మిమ్మల్ని చూడడానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడడానికి మీరు వచ్చేవారు ఇలా రాక్కడే అనుకున్నాను తాత కలకత్తలో ఉన్నారా